పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జూలై 11వ తారీఖు శుక్రవారం. ఈనాటి మొదటి పఠనము ఆదికాండం 46వ అధ్యాయం 1వ వచనం నుండి 7వ వచనం వరకు మరియు 28వ వచనం నుండి 30వ వచనం వరకు, మత్తయి సువార్త 10వ అధ్యాయం 16వ వచనం నుండి 23వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని చదువుకొని ధ్యానించుదాం. ఇదిగో, తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు మిమ్ము పంపుచున్నాను. కనుక సర్పముల వలె యుక్తులై పావురముల వలె నిష్కపటులై మెలుగుడు. మనుషులను గూర్చి జాగ్రత్తపడుడు. వారు మిమ్ము న్యాయస్థానములకు అప్పగించి ప్రార్థనా మందిరములలో కొరడాలతో కొట్టించెదరు. వారిని మెలకువతో గమనించి ఉండుడు. మీరు రాష్ట్ర పాలకుల చెంతకును రాజుల చెంతకును కొనిపోబడి నా నిమిత్తము అచ్చట వారు ఎదుటను అన్యుల ఎదుటను సాక్ష్యమొసగుదురు. మీరు న్యాయస్థానములకు అప్పగింపబడినప్పుడు ఎట్లు మాట్లాడవలెనో ఏమి చెప్పవలెనో అని కలత చెందకుడు. సమయోచితముగా చెప్పవలసినదెల్లా మీకప్పుడు అనుగ్రహింపబడును. మీరు మాట్లాడు మాటలు మీవి కావు, మీ తండ్రి ఆత్మయే మీ నోట మాట్లాడును. సోదరుడు తన సోదరుని, తండ్రి తన బిడ్డను మరణమునకు అప్పగింతురు. బిడ్డలు తల్లిదండ్రులను ఎదిరించి వారిని చంపించెదరు. నా నామమున నిమిత్తము మిమ్ము ఎల్లరూ ద్వేషింతురు, కానీ చివరి వరకు సహించి నిలిచిన వాడే రక్షింపబడును. మిమ్ము ఒక పట్టణమున హింసించినప్పుడెల్లా వేరొక పట్టణమునకు పారిపోవుడు. మనుష్య కుమారుడు వచ్చినప్పటికీ ఇజ్రాయేలు పట్టణములన్నిటినీ మీరు చుట్టి రాజాలరు అని మీతో చెప్పుచున్నాను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి ధ్యానాంశం శ్రమల మధ్యలో సువార్త ప్రచారం. మృగాల చేత చంపబడ్డారు అనే అసత్యాన్ని సత్యంగా భావించి ఎన్నో సంవత్సరాల దుఃఖసాగరంలో మునిగిపోయాడు యాకోబు. తన కుమారుని జ్ఞాపకాలతో జీవితాన్ని ముందుకు సాగించాడు యాకోబు. ఈనాటి మొదటి పఠనంలో మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో సంవత్సరాల నుంచి తనకు దూరమైన కుమారుడి ఇంకా బ్రతికి ఉన్నాడు. కుమారుడు మరణించడం లేదు.
ఇంకా బ్రతికి ఉన్నాడు అనే సత్యాన్ని తెలుసుకున్న తండ్రికి తన ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. కానీ ఎక్కడో ఒక మూల ఏదో తెలియని భయం, ఆందోళన. చివరికి ప్రభువు యాకోబు యొక్క ఆందోళనకు స్వస్తి పలుకుతున్నాడు. ప్రభువే యాకోబును ఐగుప్తు దేశానికి వెళ్ళి తన కుమారుని కలుసుకోవాలని ఆదేశిస్తూ ఉన్నాడు. అదే ప్రభువు తిరిగి ఇజ్రాయేలు ప్రజలను తిరిగి వాగ్దాన భూమికి చేరుస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. చివరికి ఆ అపురూప గడియ రాని వచ్చింది. తండ్రి కొడుకుల కలయిక ఎన్నో సంవత్సరాలుగా యోసేపు ఎదురుచూపులు తన కుటుంబాన్ని కలుసుకోవాలని అసాధ్యమైన పనిని దేవుడు సాధ్యంగా మార్చివేశాడు. ప్రభువుకు నిజమైన శిష్యుడిగా జీవించాలంటే ప్రభువు చూపిన మార్గంలో ఆయన మనకిచ్చిన సూచనలు పాటించాలి. సువార్త ప్రచారం అంత తేలికైన పని కాదు, ఎంతో కష్టంతో కూడిన పని. అందుకే ప్రభు అంటూ ఉన్నాడు, సర్పముల వలె యుక్తులై పావురముల వలె నిష్కపటులై మెలగుడు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనను, ఎన్ని కష్టములు వచ్చినను, ఎన్ని బాధలు సంభవించినా దేవుని అభయహస్తం ఎల్లప్పుడూ వారికి తోడుగా నీడగా ఉంటుంది. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరికి ఏమి సమాధానం ఇవ్వాలి అనేవి ప్రభువే సమయానుకూలంగా వారికి ప్రసాదిస్తాడు. కాబట్టి ఎన్ని అడ్డంకులు ఎదురైనా వారు తట్టుకొని నిలవగలిగిన వాడే నిజమైన శిష్యుడిగా పరిగణింపబడుతూ ఉన్నాడు. నేడు సువార్తలో యేసు వేద ప్రచారంలో అనేక శ్రమలను ఎదుర్కొనవలసి ఉంది అని ముందుగానే హెచ్చరిస్తున్నాడు. క్రీస్తు శిష్యరికం, క్రైస్తవ జీవితం అంత సులువు కాదు. అది అనేక ఆటుపోట్లకు, అనేక అవమానములకు, విశ్వాస విమర్శలకు, ప్రబోధ పోరాటాలకు, చివరకు హింసలకు కూడా దారితీయగలదు. ఆ సంగతి ఎరుగని వాడు శిష్యుడు కానేరడు. యేసు మెలకువ కలిగి ఉండమని తెలియజేస్తూ ఉన్నారు. ఆయన మాటలు ఆలకిద్దాం. ఇదిగో, తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు మిమ్ము పంపుచున్నాను కనుక సర్పముల వలె యుక్తులై పావురముల వలె నిష్కపటులై మెలగుడు. యేసు రానున్న విశ్వాస విపత్తుల గూర్చి గుర్తుకు చేస్తున్నాడు. విశ్వాస పరిచారకులకు ఎదురయ్యే సమస్యలు న్యాయస్థానంకు తీసుకొని పోబడతారు, కొరడా దెబ్బలకు గురి అవుతారు. అయినా శిష్యుల కర్తవ్యం యేసునకు సాక్ష్యం ఇవ్వటం. ఎటువంటి భయం అక్కర్లేదు, ఎందుకంటే యేసు తన అభయము వాగ్దానం చేశాడు. కలత చెందకుడు, సమయోచితంగా చెప్పవలసినదెల్లా మీకు అప్పుడు అనుగ్రహింపబడును. కావున మనం కూడా సువార్త ప్రచారకులమే. మనం కూడా ఇటువంటి అవమానములను ఎదుర్కొనవలసి ఉంటుంది. అయితే ప్రభు బలంతో సాగుదాం, వేద ప్రచారంను దిగ్విజయంగా చేద్దాం. దేవుడు మనలను దీవించాలని కోరుకుందాం. ప్రియ స్నేహితులారా, మరి ఈ యొక్క గొప్ప కార్యాన్ని ప్రభు మనతో ముచ్చటిస్తూ ఉండగా ఈనాటి సువార్త ప్రచారంలో ఉన్నటువంటి కష్టాలు, ఒడిదుడుకులు ఏమిటి అని మనం ధ్యానిస్తే అసలు బైబిల్ చదవటానికే సమయం లేదు అని చెప్పేవారు కోకొల్లలుగా ఉన్నారు. బైబిల్ అంటే ఏంటో తెలియని వారు ఉన్నారు. అసలు యేసు ప్రభు అంటే ఎవరు అన్న మనుషులు కూడా ఈ లోకంలో ఉన్నారు అంటకు సందేహం లేదు. ఎందుకనగా యేసు ప్రభు ఎవరు అనే మాట తెలిస్తే సరిపోదు. ఆయన ఎటువంటి దేవుడు, ఆయన ఎవరి కోసం వచ్చాడు, ఆయన రాకకు కారణమేంటి, ఆయన ఎందుకు ఈ లోకంలో రక్తం చింది సిలువను భరించాల్సి వచ్చింది, సిలువ మరణాన్ని మోయవలసి వచ్చింది, మరణించాల్సి వచ్చింది అనేటువంటి విషయాలు తెలుసుకొనగలిగి ఉండాలి. ఈ విధంగా తెలియని వ్యక్తులు చాలామంది ఉన్నారు. అయితే నీ యొక్క నా యొక్క బాధ్యత ఏమిటి అంటే వాక్యాన్ని ఇతరులకు పరిచయం చేయటం, యేసు ప్రభుని బోధించటం, ఆయన అద్భుతాలను ఇతరులకు తెలియచేయటం, ఆయన మంచి మాటలను ఇతరులకు సువార్తగా బోధించటం. ఒకవేళ వీలు కాని సమయంలో మనం చేసే క్రియల ద్వారా సువార్తను బోధించమని ప్రభు అడుగుతున్నారు. ఈరోజే సరి అయిన సమయం, ఈనాడే రక్షణ దినం. మనతో పాటు మన ఇరుగు పొరుగు వారు కూడా రక్షింపబడాలని కోరుకుందాం. దయామయుని యొక్క కనుసన్నల్లో ప్రతి ఒక్కరూ జీవించాలని, ఆయన సంపాదించి ఇచ్చిన పరలోక రాజ్యం వారసులుగా ఉండాలని కోరుకుందాం. పిత, పుత్ర, పవిత్ర.